హాయ్ హలో అండి, నమస్తే, బాగున్నారా? మేమైతే ఇండియా నుంచి వచ్చామండి ఈరోజు. చూడండి మేము ఇండియా నుంచి ఏమేమి తెచ్చామో బాక్స్ అన్బాక్స్ చేస్తున్నాను నేను. ఇవి వచ్చేసి కొన్నేలండి వడియాలు. తర్వాత మైసూర్ శాండల్ సోపులు ఒక 3 బాక్సులు తెచ్చుకున్నాము. ఎందుకంటే మాకు ఇక్కడ రేట్ ఎక్కువ కదండి, అందుకు. ఒక కేజీ వచ్చి మామిడికాయలు తెచ్చాను. ఇవి మనం ఊరగాయైనా పెట్టుకోవచ్చు, లేదంటే పచ్చడికైనా బాగుంటాయి. చూడండి చాలా బాగుంటాయి చూడడానికి, ముద్దుగా ఉన్నాయి. ఓకే, ఇవి ఒక కేజీ. తర్వాత పచ్చి శనక్కాయలు వచ్చి ఇవి ఒక 3 కేజీలు తెచ్చుకున్నాను. ఈ ఒక 3 కేజీలు తెచ్చాను. శనగ్గింజలు వచ్చేసి ఒక 10 కేజీలు తెచ్చానండి, ఎందుకంటే మనకు రేట్ ఎక్కువ కదా. చికెన్ 65 మసాలాలు వచ్చి ఈ ఒక 10 ప్యాకెట్లు తెచ్చుకున్నాను, ఒక సీటు. సేమియాలు వచ్చి ఇది ఒక కేజీ ప్యాకెట్ తెచ్చాను. ఈ మిక్స్డ్ బ్యాళ్ళు అండి, ఇవి వచ్చేసి 1.5 కేజీ తెచ్చుకున్నాను. ఎందుకంటే మాకు ఇక్కడ రేట్ ఎక్కువ కదా, ఇంటికాడైతే మనకు తక్కువ పడతాయని. అంతకంటే ఎక్కువ తెచ్చింది శనగ్గింజలు తెచ్చానండి. ఇవి వచ్చేసి నా కూతురు కోసం పెన్సిళ్ళు, మా ఆయనకు వచ్చేసి పెన్నులు, ఎలైజర్లు. కొంచెం మనకి ఇంటి దగ్గర తక్కువ కదా, అందుకని తెచ్చాను. ఇవి పెన్సిల్ 2 బాక్సులు, పెన్నులు వచ్చేసి ఒక 2, ఎలైజర్లు వచ్చి ఒక 2. ఇవండి. మామూలుగా మనకు జెండు బామ్ మాకు ఇంపార్టెంట్ ఈడ, ఎందుకంటే ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి మా ఆయన, అందుకని 2 తెచ్చుకున్నాము. ఇదొక 2. తర్వాత కందిపప్పు అండి. కందిపప్పు అది మిక్స్డ్ వచ్చి 1.5 కేజీ తెచ్చుకున్నా. మామూలుగా ఈ బ్యాళ్ళు వచ్చేసి ఒక 4 కిలోలు తెచ్చానండి. ఇవి వచ్చి అలసంద బ్యాళ్ళు అండి, అలసంద బ్యాళ్ళు ఇవి ఒక 2 కేజీలు తెచ్చాను. కందిపప్పు వచ్చేసి ఒక 4 తెస్తే అలసంద పప్పు వచ్చేసి 2 తీసుకున్నాం. ఇది వచ్చేసి ఇంగువ అండి. ఇంగువ కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చాను నేను కొంచెం, ఎందుకంటే మనకి ఈడైతే కొంచెం అన్ని రేట్లు ఎక్కువ కదండి, ఇంటికాడ నుంచి అయితే తక్కువ పడతాయని తెచ్చాను. మాకు ఎక్కువగా మేము యూజ్ చేసేది శనగ్గింజలు, చింతపండు అండి. అందుకని శనగ్గింజలు వచ్చేసి ఒక 10 కిలోలు తెచ్చుకున్నాను.
తర్వాత చింతపండు వచ్చి ఒక 2 కేజీలు తెచ్చుకున్నానండి, చాలు, ఇది మనకు సరిపోతుంది 1 ఇయర్కు. ఇది ఒక 2 కేజీలు. కాకపోతే చింతపండు అయితే బాగా తెల్లగా ఉందండి. ఓకే, బెల్లం వచ్చేసి 1.5 కేజీ తెచ్చానండి, ఎక్కువ తేలేదు. మా ఆయన వద్దులే సార్లే సరిపోద్ది, ఎందుకు అనవసరంగానే అన్నాడు. అందుకని 2 కేజీ 1.5 కేజీ మాత్రమే తెచ్చాను. తర్వాత పాపకు బోర్నమిటా తీసుకొచ్చాను 2. మాకు ఈడ అన్ని రేట్లు ఎక్కువ అండి, అందుకని నేను ఇంటికాడ నుంచి తెచ్చాను. ఇవి వచ్చేసి కాశ్మీరీ చిల్లీ అండి, ఒక కాలు కేజీ తెచ్చుకున్నాను, సరిపోతాయిలే అని. మామూలు మిర్చి అయితే అవి ఒక 2 కేజీలు తెచ్చాను. చూడండి కాశ్మీరీ చిల్లీ మనకి ఎక్కువ రెడ్గా ఉంటుంది కదా, ఇది ఒక కాలు కేజీ తీసుకున్నాను. దూదులు వచ్చేసి దీపాలకి దీపారాధన చేసుకోవడానికి ఇది ఒక 2 డబ్బాలు తెచ్చుకున్నా. తర్వాత నేనైతే ఏమన్నా ఏమైతే అది అవుతుందని గసగసాలు మాత్రం 2 ప్యాకెట్లు తెచ్చుకున్నానండి. ఏమంటే దేవుడి దయవల్ల చెక్ చేయలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది ఇది తెచ్చుకున్నందుకు. 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను, 50 50 100 గ్రాములు. చింతపండు 2 కేజీలేనండి తెచ్చుకునేది. చూడండి పేస్ట్లు అయితే మనకి ఈడ కొంచెం రేట్ ఎక్కువ పడతాయి కాబట్టి ఇంటికాడ నుంచే తెచ్చుకున్నాను నేను. ఒక్కొక్కటి వచ్చేసి మాకు 120 రూపాయలు పడిందండి. మన డబ్బులు ఇంటికాడనే తెచ్చుకున్నాను నేను, 120 రూపాయలండి. దోసపెనం ఒకటి తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచే, ఇది తక్కువేలేండి, 429 రూపాయలు. కుక్కర్ ఒకటి తెచ్చుకున్నాను. నా దగ్గర మామూలుగా ఒకటే ఉన్నింది 3 లీటర్లది, అది పైన ఇది మనకు వస్తుంది కదా, ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది, అందుకని ఇది తెచ్చుకున్నాను. 5000 అండి ఇది ఇండియా డబ్బులు. ఒక గెరిట కుక్కరు, తర్వాత ఒక వాటర్ బాటిల్ ఒకటి తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచే. 12 దినాలు అట్లా పడుతుందండి ఇంటికాడ మనకైతే 1300 పడింది, బెంగళూరులో తీసుకున్నాను. చూడండి ఓకే అండి, మిక్చర్ అయితే 2 కేజీలు తెచ్చాము. ఇది ఒక 2 కిలోలు ఇంకా ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి 1 కిలో మిక్చరు, హాఫ్ కేజీ వచ్చేసి చక్రాలు. తర్వాత ఒట్టిమిరపకాయలు వచ్చేసండి, ఇది 1 కేజీ తీసుకున్నాను, ఇది గుంటూరు మిర్చి. తర్వాత మళ్ళీ ఇంకొక కేజీ తెచ్చానండి, 2 కేజీలు మొత్తము. దర్శనం చేసుకొని లడ్డూలు తీసుకొని మేము జర్నీలో మాత్రము మన లగేజ్ అంతా పైన పెడతాం కదండి బస్సులో, అప్పుడు మొత్తం అంతా బాగా ఫ్రెష్గా ఉంటుంది కదా, దానివల్ల మొత్తం పొడి పొడి అయిపోయిందండి. మేమంతా బాక్స్లో వేసుకున్నాను.
చూడండి, కొన్ని లడ్డూలుగా ఉన్నాయి. బ్యాలెన్స్ వచ్చేసి మనకు పొడి పొడి అయిపోయిందండి. తిరుమల ప్రసాదం అండి ఇది. ఈ మొత్తం 7 లడ్లు అండి. 7 లడ్లల్లో 4 వచ్చేసి మామూలుగా అంతా పొడి పొడి అయిపోయింది. ఒక 3 మాత్రం బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, 1 మినిట్. మెయిన్ వేయండి, చూపించాలి అనుకున్నాను, అందుకని ఆగమన్నాను. మేము వచ్చేటప్పుడు మా చెల్లి నాకు శారీ పెట్టిందండి. నేనైతే ఆడ ఏం చూసుకోలేదు, టైం లేదు నాకు. పసుపు, కుంకుమ, తాళబుట్టు దారము, కొంచెం ఖర్జూరము, ఎండు ద్రాక్ష, బాదం, కాజు అవి. తర్వాత వచ్చేసి ఒక డజన్ గాజులు పెట్టింది. నేను 3 వేసుకున్నా, 6 వేసుకున్నాను, 6 అట్లే తెచ్చాను. 500 డబ్బులు, కొంచెం పూలు, ఒక దాలిమ్మ పండు.